మానవత్వం పరిమళించిన వేళ ఎంతో అల్లారు ముద్దగా పెంచుకున్న పెంపుడు కుక్క అనారోగ్యంతో మృతి చెందింది దీంతో నర్సింహులు పద్మ అనే దంపతులు ఆ పెంపుడు కుక్కకు అంత్యక్రియలు జరిపించి మానవత్వాన్ని చాటుకున్నారు సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం గోపాల్పూర్లో నరసింహులు పద్మ దంపతులకు ఒక కుమార్తె ఇద్దరు కుమారులు ఉన్నారు కుమార్తె మానస కోరిక మేరకు పద్నాలుగు సంవత్సరాల నుండి అచ్చు కుక్కను జాకీ అనే పేరుతో పెంచుకుంటూ ఉన్నారు కానీ నాలుగు సంవత్సరాల క్రితం అనారోగ్యంతో కుమార్తె చనిపోవటం జరిగిందని కుమార్తె చనిపోకముందు పెంపుడు కుక్కకు చనిపోతే అంత్యక్రియలు జరిపిస్తామని తల్లిదండ్రులు మాటిచ్చారని అచ్చు కుక్క అనారోగ్యంతో చనిపోవటంతో కుమార్తె కోరిక మేరకు మనుషులకు జరిపించిన విధంగానే సాంప్రదాయ పద్ధతిలో మంగళవారం రోజున అంత్యక్రియలు జరిపించారు ఈరోజు అచ్చు కుక్కకు సమాధి నిర్మించారు దీంతో పాటు దినకర్మ జరిపించారు విశ్వం గల విశ్వాసం గల జంతువైన అచ్చు కుక్కపై ప్రేమానురాగాలు చూపిస్తూ అంత్యక్రియలు జరిపించడం పట్ల పలువురు అభినందిస్తున్నారు అయితే మనకు కొంచెం ప్రబల వల్ల చనిపోయింది పద్నాలుగు ఏళ్ళ చనిపోయి ఆమె తెచ్చుకున్న బాగు అచ్చు జాకీ పేరు ఆమె పెంచుకున్నది పెంచుకున్న తర్వాత ఆమె పోయింది కాబట్టి ఇప్పుడు జాకీని కూడా మేము మా పాప లెక్క చూసుకున్నాము చూసుకొని పెంచాం చేసాము అది కూడా గత దగ్గర దగ్గర పదమూడేళ్ళు బతుంది పదమూడేళ్ళు పద్నాలుగు పడ్డాయి మొన్న ఆకస్మత్గా చనిపోయింది చనిపోయినందుకు ఇక ఆమె కోరిక మేరకు ఆమె ఆమె ఆత్మ శాంతి ఇచ్చాలనే భావంతో ఆమె తెచ్చి చెప్పినది ఉన్నప్పుడే చెప్పింది ఈ మనం తెచ్చుకోవడం మెయిన్ కాదు డాడీ తెచ్చుకున్నందుకు దాన్ని మంచిగా చూసుకోవాలి పెంచుకోవాలి చనిపోతే దానికి సమాధి కట్టియాలి మంచిగా అన్ని కార్యక్రమాలు చేయాలి మనసులు అర్థం చేస్తారు అట్లా చేయాలని చూసుకోవడం అట్లా జరిగింది ఇప్పుడు చేయడం కూడా అట్లా జరిగింది గత పదమూడేళ్ళు పద్నాలుగేళ్ళ నుంచి కూడా ఆమె దానిపైన వర్ధంతి కానీ పుట్టినరోజు కానీ కొంచెం అన్నదానం చేయడం కానీ